హాయ్ అందరికీ. వీళ్ళు వచ్చేసి మా చిన్నమామయ్య వాళ్ళ కూతుర్లు. ఈ పోరగాడిని అల్లరి చూడండి, గంట సేపు ఉన్నాడేమో ఇంట్లో. ఈ గంట సేపు ఇల్లు వీకి పందిరేసిండు. మొత్తం సోఫా కవర్లు అన్నీ తీసి పడేసి మస్తు ఆట ఆడిండు. ఒక్కసారి చూడండి, ఈ గంట సేపట్లో వాడు ఒక్క నిమిషం కూడా ఖాళీగా లేడు. మొత్తం ఆట అల్లరి ఇదే ఉంది. ఈ పోరగాడు కాదు, చిచ్చర పిడుగు అని చెప్పాలి. ఒకసారి వీడియో చూసి మీ ఇంట్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా కింద కామెంట్ చేయండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు ఇట్లా. నువ్వు చెప్పు, చెప్పు హాయ్ అను.
లోహిత్ భాయ్, లోహిత్ భాయ్.
ఏయ్ ఏయ్.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I I.
నేను పరిచయం అయితే నా అంత మంచోడు ఉండడు, తీసుకెళ్ళి పెంచేసుకుంటారు నన్ను.
ఏడుంది? గట్టి చెప్పాలి. ఏంది? ఆంటీకి వస్తుందా? ఎందుకు?
అవునా, నిజమా?
ఏ తాకింది? ఏడ తాకించుకున్నావు? అయ్యో, కొట్టు దాన్ని, కొట్టు. ఏయ్, కొట్టు దాన్ని. లోహిత్ గానికి దెబ్బ తాకిస్తుందా? One, two, three.
ఒకటి.
మంచి మంచి బిర్యానీ తిన్నాడు మధ్యాహ్నం.
ఏమైంది అట్లా కూర్చున్నావు?
ఏడుంది?
ఏడిపోయింది ఎలుక?
కారిపూల పానిపూల ఎసిపూని బై ఆట ఆడుకున్నది.
ఏడిపోయింది?
ఇది ఆడుపాలుతుంది. మై ఎడిపోయింది మై.
ఓ, నీకు భయమా ఎలుక అంటే?
మేము కట్టే మేము.
నువ్వు కొడతావా దాన్ని?
నన్ను కొట్ట కట్టే
కట్టె తీసుకొని కొడతావా? చెప్పు, నీకు బల్ల అంటే భయమా? భయమా? అమ్మో, నాకు కూడా భయము. నీకు భయం కాదంట కదా? ఆ? కిందికి దిగురా. అయ్యా, ఇక్కడ రా. నువ్వు చెప్పు.
హాయ్.
దా, ఇక్కడ రా. నువ్వు ఇక్కడ రా ఫస్ట్ నువ్వు. లోహిత్, ఇక్కడ రా.
టన్ కరెక్ట్ కరెక్ట్ డుమ్ డుమ్ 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 టన్ కరెక్ట్ కరెక్ట్ డుమ్ డుమ్.
ఏమైంది?
ఒక మాట అన్నందుకు పొరపాటున.
ఏ తీ, తీ.
ఇప్పుడు మళ్ళీ తింటే అమ్మకి ఇచ్చే అమ్మకి.
నీకే అవి.
నీకేలే కానీ అవి వద్దు, ఇప్పుడు వద్దు, మళ్ళా అమ్మ తిను.
చూపి ఏంది?
అయ్యో, thank you, thank you. ఓయ్.
ఏడిపోతున్నారా?
చిన్నప్పుడు.
ఏయ్.
ఆసనాలు ఇస్తున్నావురా?
ఉట్టి ఫోన్ కూడా చేస్తారు.
వామ్మో అమ్మో వామ్మో, వీడు ఏం పోరడే, ఎంత మొత్తుకున్న గాని గింత మారడే.
బాగా అది ఇది సేవలు.
ఏమైందిరా?
కూర అయిపోతుంది.
ఆ?
టమాటా కూర ఎట్టేస్తుంది.
ఏ లోహిత్.
అంటే అందరికి.
ఏంది? ఏది?
భీమా కూడా.
ఛీ, అట్లా చెప్పకు, మంచి చెప్పు. ఆ. బాయ్ అను.
ఎవరు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమలాసన్.
బాయ్.
కిందనే ఎల్లుండి బర్త్డే కదా.
బాయ్. బాయ్.
డ్రెస్ కొనుక్కుంటారు.
నా పేరు అక్షర. మామకు చెప్పు, మామ హాయ్ అను.
హాయ్ రా బేటా. నువ్వు తిన్నా?
నువ్వు తిన్నావా? నువ్వేం తిన్నావు చెప్పు. నువ్వేం తిన్నావు చెప్పు. ఇగో నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్ చెప్పు. గుడ్ బై అక్క, అక్క గుడ్ గర్ల్.
ఉమ్.
లోహిత్ బాయ్ బాయ్.
చూసిర్రు కదా, ఇల్లు వీక్ పందిరైతే వేసిపోయిండు. ఇది వీడియో. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.